కరీంనగర్లో ఫ్లెక్సీ రగడ నెలకొంది. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడంతో ఆ పార్టీ మాజీ కార్పొరేటర్ వంగల శ్రీదేవి పవన్ విషెస్ చెప్తూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అందులో Kohli versus Pakistan, Sanjay versus Congress అంటూ రాసుకొచ్చారు. దీంతో పోలీసులు ఆ ఫ్లెక్సీని తొలగించారు. పోలీసుల తీరుపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి మెప్పు కోసం తొలగిస్తున్నారని ప్రశ్నించారు. కరీంనగర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ లేదా అంటూ మండిపడుతున్నారు. కరీంనగర్లో ఫ్లెక్సీ రగడ నెలకొంది. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడంతో ఆ పార్టీ మాజీ కార్పొరేటర్ వంగల శ్రీదేవి పవన్ విషెస్ చెప్తూ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అందులో Kohli versus Pakistan, Sanjay versus Congress అంటూ రాసుకొచ్చారు. దీంతో పోలీసులు ఆ ఫ్లెక్సీని తొలగించారు. పోలీసుల తీరుపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి మెప్పు కోసం తొలగిస్తున్నారని ప్రశ్నించారు. కరీంనగర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛ లేదా అంటూ మండిపడుతున్నారు. తెలంగాణ కాంగ్రెస్ నేతల ఢిల్లీ పర్యటన రద్దయింది. కేసీ వేణుగోపాల్ ఢిల్లీలో లేకపోవడంతో పర్యటన రద్దు చేసుకున్నారు. దీంతో ఇవాళ CM Revanth, deputy CM Bhatti, PCC chief Mahesh Goud, మంత్రి ఉత్తమ్తో ఫోన్లో కేసీ వేణుగోపాల్ మాట్లాడనున్నారు. ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేయనున్నారని తెలుస్తుంది. ఆశావాహులు ఎంతగానో ఎదురు చూస్తున్న తరుణంలో కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి ఎమ్మెల్యే కోటాలో శాసనమండలికి పనిచేస్తుందనేది ఆసక్తి రేపుతుంది.
తెలంగాణ కాంగ్రెస్ నేతల ఢిల్లీ పర్యటన రద్దయింది. కేసీ వేణుగోపాల్ ఢిల్లీలో లేకపోవడంతో పర్యటన రద్దు చేసుకున్నారు. దీంతో ఇవాళ CM Revanth, deputy CM Bhatti, PCC chief Mahesh Goud, మంత్రి ఉత్తమ్తో ఫోన్లో కేసీ వేణుగోపాల్ మాట్లాడనున్నారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేయనున్నారని తెలుస్తుంది. ఆశావాహులు ఎంతగానో ఎదురుచూస్తున్న తరుణంలో కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి ఎమ్మెల్యే కోటాలో శాసనమండలికి పనిచేస్తుందనేది ఆసక్తి రేపుతుంది. టన్నెల్ కూలితే, పంటలు ఎండితే బీఆర్ఎస్ నేతలు పైశాచికానందం పొందుతున్నారన్నారు cmrevanth reddy. వారి పైశాచికానందం కోసం తనను తిడుతున్నారని, ప్రజలకు కష్టం వస్తే ఆదుకునే ప్రయత్నం చేయాలన్నారు. మంచి సూచనలు ఇవ్వాలి, అంతేకాని దురుద్దేశంతో విమర్శలు చేస్తే సరికాదన్నారు. ఆడబిడ్డలకు అన్నగా మాట ఇస్తున్నా మిమ్మల్ని కోటీశ్వర్లు చేస్తానన్నారు. kcr మొదటి టర్మ్లో అసలు మహిళా మంత్రే లేరన్నారు. వచ్చే ఎన్నికల్లో మహిళలకు 33% సీట్లిచ్చి గెలిపించుకుంటామని చెప్పారు.
శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ టన్నెల్ కూలితే జనాలు చచ్చిపోతే వాళ్ళు సంతోషంతో డ్యాన్స్ చేస్తున్నారు. ఏనైనా రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగి ఎవరైనా చచ్చిపోతే వాళ్ళు సంతోషపడుతున్నారు. ఏనైనా పంట ఎండిపోతే వాళ్ళు సంతోషపడి గంతులు వేస్తున్నారు. ఇంత పైశాచిక ఆనందం ఎక్కడ నన్ను ఉంటుందా? ఏందయ్యా వాళ్ళ ఆలోచన? టన్నెల్ కూలితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు, రోడ్డు మీద ప్రమాదం అయితే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు, కాళేశ్వరం కూలిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు, ఎండకు పంటలు ఎండిపోతే రేవంత్ రెడ్డిని తిట్టొచ్చు. నన్ను తిట్టడం కోసం మీ పైశాచిక ఆనందం మంచిదాని బీఆర్ఎస్ వాళ్ళు నేను అడుగుతున్నా. 10 ఏళ్ళు ఏల్తిరి దోసుకుంటిరి, 10 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఈ ఏడుపులు పెడబొబ్బలేంది. ప్రజలు చచ్చిపోతుంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి. ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి. ప్రజా సమస్యల్ని 10 ఏళ్ల పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి. ఈ రోజు నీళ్ల సమస్య వచ్చినా, కరెంటు సమస్య వచ్చినా, ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు. పైశాచిక ఆనందం పొందినోడు ఎవడు బాగుపడ్డోడు ఎప్పుడు చరిత్రలో చూడలే. శ్రీశైలం.
హైదరాబాద్లోని ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన తెలంగాణ ఎంపీల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మజ్లిస్ పార్టీ అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా హాజరయ్యారు.
బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు గైర్హాజరయ్యారు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులపై ఈ సమావేశంలో చర్చించారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి మన సమస్యలను వివరించాలని ఆయన అన్నారు. ఉన్నత భావాలతో ఎంపీలతో సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టు చెప్పారు. కేంద్రం నుండి రావాల్సిన నిధుల కోసం పోరాల్సి ఉందని ఆయన అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ని భట్టి విక్రమార్క ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆయా నియోజకవర్గాల్లో ఇప్పటికే ఖరారైన కార్యక్రమాలు ఉండటంతో తాము రాలేమని కిషన్ రెడ్డి లేఖ ద్వారా సమాచారం ఇచ్చారు.
కేంద్రం నుంచి రావాల్సినటువంటి ప్రయోజనాల్ని, గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి అంశాలని, వీటన్నిటిని కూడా గౌరవ పార్లమెంటు సభ్యులందరికీ సమగ్రంగా వివరించి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రయోజనాల కోసం రాజకీయాలకు అతీతంగా ఈ రాష్ట్రం నుంచి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రతి పార్లమెంటు సభ్యుడు కూడా గళమెత్తి రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడటం కోసం కావలసిన సమగ్రమైన సమాచారాన్ని ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఇది. ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంటు సభ్యులందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఇచ్చినటువంటి ప్రజెంటేషన్, లేఖలు, పెండింగ్ ఉన్నటువంటి అంశాలు సమగ్రంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పార్లమెంట్ సభ్యులందరికీ అంశాల వారీగా వారికి వివరించడం జరిగింది.
kcr అసెంబ్లీకి ఎప్పుడు వస్తారా అని తాము కూడా ఎదురు చూస్తున్నామని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. మీరు అసెంబ్లీకి వస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని స్పష్టం చేశారు. మీరు 7 లక్షల కోట్లు చేసింది మీరే కాబట్టి ఏం చేశారో చెప్పాలన్నారు. ఇప్పటికీ కూడా kcr జనం అధికారం నుంచి తరిమేశారని అనుకోవడం లేదని, జనం మమ్మల్ని మిస్ అయ్యారని అనుకుంటున్నారన్నారు. కేసీఆర్కు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిని ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మా కాంగ్రెస్ కార్యవర్గాలు అందరం కూడా kcr గారి రాక కోసం మేము వేచి ఉన్నాం. kcr గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండి చాలా అనుభవజ్ఞులు. సో kcr గారు ఈరోజు ఇక వస్తా, 10 లక్షల మందితోటి మీటింగ్ పెడతా, కాంగ్రెస్ పాలన ఎండగడతా. ఎండగట్టాల్సిన అవసరం లేదండి kcr గారు. మీరు వచ్చి మీరు రెగ్యులర్గా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మీరు కూర్చుంటే చాలు, సగం సమస్యలు పరిష్కారం అవుతాయి రాష్ట్రానికి. మీరు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఆడ కూర్చుంటే 7 లక్షల కోట్లు ఎందుకు అప్పయిందో కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే మీరు ఉన్నప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే మీరే కదా 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఈ అప్పుల పాలైన రాష్ట్రాన్ని మీ చేతుల మీదుగా అప్పుల పాలు చేసిరు కాబట్టి మీరు వస్తేనే దాని లెక్కలు బయటపడతాయి. మాకు ఏమన్నా తెలియని విషయాలు ఉంటే మీరు చెప్తారు. గత పాలనలో మీరు చేసిన తప్పులు మీరు చూసిరు కాబట్టి ఇప్పుడన్నా తప్పులు చేయకుండా మమ్మల్ని ఏమన్నా డైరెక్షన్లో పెట్టే అవకాశం కూడా ఉంటుంది.
మీరు చెప్పేది నిజమే అయితే ఇవాళ ఎన్నికలు పెట్టినా 100 సీట్లు వస్తాయి, కాంగ్రెస్ పార్టీ పాలన తరిమి కొడతారని మీరు మళ్ళీ ఏదో చెప్పినట్టు నిన్న ఫామ్ హౌస్లో. మీరు మాటలకే అంకితము, కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి ప్రయత్నం చేసుకుంటే తప్పులేదు, ఎందుకంటే అది మీ పార్టీ, మీ వ్యవహారం, మీ ఇంట్రెస్ట్. కానీ మీకు చిత్తశుద్ధి ఉండి మీరు చెప్పింది వాస్తవమే అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలోనే మీరు క్యాండిడేట్ పెట్టేటోళ్ళు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను తెలంగాణ మంత్రులు కలిశారు. రాష్ట్ర మంత్రుల బృందం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్లో ఉన్న సమస్యలను కేంద్ర మంత్రికి వివరించారు. మంత్రి కోమటిరెడ్డి, సీతక్క, కొండ సురేఖ కేంద్ర మంత్రికి పెండింగ్ సమస్యలను వివరించారు. పెండింగ్ రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయాలని అశ్విని వైష్ణవ్ని కోరారు.
In Telangana, we have three electronics manufacturing clusters supported by the central government. One is in Divtipalli, where I am going today. This will be primarily used for battery packs, cell manufacturing, lithium battery, which is very, very important for the electric vehicle industry, which is growing up in our country. This is supported by the state government and the central government together. Central government has provided the funds for infrastructure, and I think this is a very state-of-the-art factory that we will see. In Telangana,
మరోవైపు బీజేపీ అండ్ బీఆర్ఎస్ ఎంపీలపై తెలంగాణ మంత్రులు తీవ్ర విమర్శలు చేశారు. తెలంగాణకు నిధులు ఎలా తెచ్చుకోవాలో తమకు తెలుసన్నారు. గత ప్రభుత్వంలో వరంగల్ అభివృద్ధి కాలేదన్నారు. వరంగల్ను రెండో రాజధానిగా చేసే ఆలోచనలో ఉన్నట్టు చెప్పారు. వరంగల్ ఎయిర్పోర్టు అందుబాటులోకి వస్తే అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతుందన్నారు.
డిసెంబర్ 2025 కల్లా పూర్తి చేస్తారు. రైతులు ఏదైతే ఒక రెండు కొత్త రైల్ లైన్స్ నష్కల్ టు చింతలపల్లి, నష్కల్ టు హసన్పర్తి అవి మార్చమని అడిగారు. అది ఇప్పుడు సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారిని కోరితే వారు ఓఆర్ఆర్ చుట్టూ ఆ రైల్వే అలైన్మెంట్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాసిపేట డివిజన్గా కూడా అప్గ్రేడ్ చేయాలి అని చెప్పి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే సీతక్క, కొండ సురేఖ మేడం అందరం కలిసి కోరడం జరిగింది. దానికి కూడా వారు మళ్ళీ మేము ఒకసారి పార్లమెంట్కి వెళ్ళినప్పుడు ఆ సెషన్లో కూడా సీఎం గారితో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడున్న బీజేపీ నాయకులు, బీజేపీ ఇద్దరు కేంద్ర మంత్రులు సహా ఆరు పార్లమెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. రాజకీయాలకు ఇది సమయం కాదు, ఏ ఎన్నికలు లేవు, మీరు కూడా మాతో కలిసి రండి. కాజీపేట డివిజన్ అనేది ఇంపార్టెంట్. ఆంధ్రలో 5 డివిజన్లు ఉన్నాయి. మొన్ననే వాల్తేరు డివిజన్ కూడా ఏర్పాటు చేశాం.
ఇవాళ హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం అంటే వరంగల్. ఇవాళ అక్కడ టెక్స్టైల్ పార్క్ వచ్చింది, ఎయిర్పోర్ట్ వస్తున్నది. ఎయిర్పోర్ట్ అడ్వాన్స్గా మేము ల్యాండ్ ఎక్కేసి అమౌంట్ ఇవ్వడం కాదు, సీఎం గారు వెరీ సీరియస్గా ఉంటేనే ఈ స్టేజ్కి వచ్చింది. అది ఎవరు వచ్చి మేము ఇచ్చినామని చెప్పుకుంటే చెప్పని దానికి పర్వాలేదు. 10 ఏళ్ళు వాళ్ళ అధికారం కేంద్రంలో అప్పుడెందుకు ఇవ్వలేదు, అప్పుడెందుకు అప్రూవల్ రాలేదు, ఇప్పుడెందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు అప్రూవల్ ఇచ్చిందంటే మా ముఖ్యమంత్రి మా ఎంపీల చొరవ ఉంటేనే వచ్చింది. అందుకని వాళ్ళు క్లెయిమ్ చేసుకొని ఆయనతో చెప్పించింద మాత్రాన మాకు కావాల్సిన డెవలప్మెంట్ రాజకీయాలు పక్కన పెడితే ఇలా కాజీపేట డివిజన్ కూడా ఇస్తారని నమ్మకం ఉంది. Thank you very much.
మరి రైల్వే సెంట్రల్ మినిస్టర్ గారిని కలవడం కోసం పెద్దలు గౌరవనీయులు మా సోదరుడు వెంకటరెడ్డి గారితో కలిసి మేమందరం కూడా రావడం జరిగింది. గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వము వరంగల్కు ఏదో చేస్తున్నామని మాటలతో కోటలు కట్టిరు తప్ప ఏం చేయలేదు. హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు ఇండస్ట్రియల్ కారిడార్గా కూడా చెప్పడం జరిగింది. ఇండస్ట్రీస్ రాలేదు, రావాల్సినటువంటి ఎయిర్పోర్ట్ కూడా ఎప్పుడో రావాల్సింది, అది కూడా రాలేదు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు అదే విధంగా సంబంధిత శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా ఎంపీలు, మా సోదరిమణి సురేఖ గారు, మేమందరి యొక్క పట్టుదల ప్రయత్నంతో వరంగల్, హైదరాబాద్ తర్వాత వరంగల్ను అత్యధికంగా అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం గారు పనిచేస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా ఈరోజు రైల్వే లైన్స్ విస్తరణ కానీ, అదే విధంగా మరి ఎయిర్పోర్ట్స్ కానీ, ఇవన్నీ ఎయిర్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా సాధించుకోవడం జరిగింది.
ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు వెను వెంటనే అన్నిటినీ కూడా పాజిటివ్ గా తీసుకోవడం జరిగింది. కొన్ని దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ అయితేనేమి, రైల్వే డివిజన్ అయితేనేమి, మరి ఇంకా చాలా రాష్ట్రంలో మన రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి పనులు కూడా వారు చెప్పిన వెంటనే అర్థం చేసుకొని తప్పకుండా చేస్తామనేటువంటి మాట చెప్పి వెళ్ళడము చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా మేము ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి సమస్యలు మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం మా యొక్క బాధ్యత. దాన్ని వెంట పడుతూ కూడా మళ్ళీ సీఎం గారిని కూడా తీసుకొని వెళ్ళి పదే పదే మంత్రులను కూడా కలుస్తూ మేము ఈరోజు శాంక్షన్స్ చేయించుకుంటా ఉన్నాము. అదే పద్ధతిలో ఈరోజు ఎయిర్పోర్ట్ కూడా రావడం జరిగింది. మరి బీజేపీలో ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఇద్దరు కానీ మిగతా ఎంపీలు కానీ గెలిచినా కూడా వాళ్ళు ఏమి పట్టనట్టుగా ఉండడం అనేది.
తెలంగాణలో 10 జాతీయ రహదారులను పూర్తి చేశామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 6,280 కోట్లతో 285 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరిగిందన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు గురించి కూడా నితిన్ గడ్కరీతో చర్చించామన్నారు. ఫైనాన్స్కు సంబంధించి ట్రైపార్టీ అగ్రిమెంట్ జరగాల్సి ఉందన్నారు. RRR ఉత్తర భాగానికి 18,772 కోట్లు ఖర్చు అవుతుందన్నారు. 300 కోట్లతో ఆరంగర్ నుంచి శంషాబాద్ వరకు 6 లైన్ల నేషనల్ హైవే పూర్తి చేస్తామన్నారు.
అనుకున్నాను 3.5 కోట్ల అప్పు ఉందని మాత్రమే, కానీ అది చాలా అప్పు పెరిగింది, నాకు తెలియదు, నేను ముఖ్యమంత్రిలో కుర్చీలో కూర్చున్నాకనే తెలిసింది అన్నాడు. మీ ముందలనే 7.5 కోట్లు ఉందని అనేక మీటింగ్లలో, పబ్లిక్ మీటింగ్లలో, వందల మీటింగ్లలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. Hundreds of meetings, press conferences, 7.5 లక్షల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని చెప్పిండు. ఈరోజు ఏమంటాడు, నిన్న నాకు తెలియదు, నేను 3.5 లక్షల అప్పు మాత్రమే ఉందనుకున్నాను, కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేను చేరలేకపోతున్నాను, భోజనం చేయలేకపోతున్నాను, తినలేకపోతున్నాను, తిన్నా తినకపోయినా ఇవన్నీ కూడా ఎట్లా చేయాలో అర్థమైతలేదు, ఇవన్నీ నేను చేయలేనని చేతులు ఎత్తేసాను. కాబట్టి వాళ్ళు తెలంగాణ ప్రయోజనాల గురించి మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
హైదరాబాద్ జగద్గిరిగుట్టలోని 17 దేవాలయాలను ఖాళీ చేయాలని హైడ్రా నోటీసులు జారీ చేసింది. హైడ్రా నోటీసులపై మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేవాలయాలు హిందువుల విశ్వాసాలకు ప్రతీక అని ఈటెల రాజేందర్ అన్నారు. దేవాలయాలను సంరక్షించాల్సిన ప్రభుత్వమే కూల్చేందుకు ప్రయత్నిస్తుందని ఆయన విమర్శించారు. మొఘల్ పాలకుల గతంలో దేవాలయాలను కూల్చేందుకు ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ పాలనలో అలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆయన మండిపడ్డారు. దేవాలయాలపై జోలికి వస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఈటెల రాజేందర్ హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం.
అనుగుణంగా వాళ్ళ కులదేవతలను, వాళ్ళ కులదేవతల గుళ్ళని నిర్మాణం చేసుకొని నివసిస్తున్నటువంటి గడ్డ ఇది. ఒక ఇంచు భూమి కూడా వేస్ట్ పోకుండా ఆ విశ్వాసాలకు గుళ్ళను నిర్మించుకొని ఉంటున్నటువంటి జగద్గిరిగుట్టలో హైడ్రా గుళ్ళకు నోటీసులు ఇచ్చింది కూలగొడతాను. ఇవాళ మీరు కూలగొడతా అని చెప్తున్నటువంటి కాంపౌండ్ వాల్స్ కానీ, కూలగొడుతున్నట్టు చెప్పేటువంటి ఈ గుళ్ళు కానీ అవి సిమెంటు ఇటుకల కాంపోజిషన్ కాదు, అవి ప్రజల విశ్వాసాలు. నీవు ఆ కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టడం అంటే, ఆ గుళ్ళ మీద నీ జేసీబీ దాడి చేయడం అంటే ఇక్కడ ప్రజల విశ్వాసం మీద దాడి చేసినట్టుగా, మా సనాతన ధర్మాన్ని మీద దాడి చేసినట్టుగా, మా గుండెల మీద దాడి చేసినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. వాళ్ళని ప్రభుత్వానికి ఎక్కడ కూడా ఇంతవరకు గుళ్ళ జోలికి పోవటం లేరు. మొఘల్ చక్రవర్తులు, పరాయి పాలకులు మన విశ్వాసాల మీద మన స్త్రీలను చెరబట్టి మన గుళ్ళను కూలగొట్టే ప్రయత్నం చేసిండ్రు. నీ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మా 17 గుళ్లకు మొట్టమొదటిసారి నోటీసులు ఇచ్చి ఆనాటి దుర్మార్గ పాలన యొక్క పాలకుల యొక్క దాన్ని మళ్ళీ గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మంచిది కాదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. 17 గుళ్ళకి ఇచ్చినటువంటి నోటీసుల్ని బేషరతుగా విత్డ్రా చేసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పీకే సర్వీస్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినా తప్పకుండా జగద్గిరిగుట్ట పేద ప్రజానికానికి అడ్డగా ఉంటా.
ప్రజాకోర్టులో ఎవరు తప్పు చేసినా దోషులుగా నిలబడాల్సిందే అన్నారు chandrababu. మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం టీడీపీ నేతలు కార్యకర్తలతో సమావేశమయ్యారు. గత 9 నెలలుగా అసెంబ్లీలో బూతులు మాట్లాడడం మానేశారన్నారు. అనంతరం మార్కాపురం జిల్లా చేస్తామని హామీ ఇచ్చారు. ఇక పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు అండగా ఉంటామని తెలిపారు. త్వరలోనే పార్టీ పదవులు భర్తీ చేస్తామని, కష్టపడిన వారికి ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేశారు. కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించాలని మంత్రులు, ఎమ్మెల్యేలకు చెప్పినా నిర్వహించడం లేదని chandrababu అసంతృప్తి వ్యక్తం చేశారు.
నెలలుగా బూతులు మాట్లాడడం మానేశారు, అసెంబ్లీ ప్రశాంతంగా ఉంది, బయట కూడా బూతులు వినపడడం లేదు అని సర్వత్రా హర్షాన్ని వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చారు. రాజకీయాలకు వచ్చింది తిట్టుకోవడానికి కాదు, దూషించుకోవడానికి కాదు, పోటీపడి ప్రజా జీవనంలో మార్పులు తీసుకురావడానికి. ఒక శత్రువుల మారిగా మనల్ని కావాలని ఏ విధంగా వేధించారో మనం చూశాం. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజా కోర్టులో ఎవరు తప్పు చేసినా దోషులుగా నిలబడక తప్పదు. అదే 2024లో జరిగింది. నేను ఇప్పుడు మీటింగ్లు పెడుతున్నాను. ఈ మధ్య మంత్రులను పంపించాను, ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్, వాళ్ళు పెట్లా. ఎమ్మెల్యేలు ఇంతవరకు మీటింగ్లు పెట్టలా. గెలిచిన తర్వాత ఒకప్పుడు మనకేముండేటివి, పంచాయత్ మీటింగ్ పెట్టేవాళ్ళం, మండల్ ఈ మినిట్స్ అక్కడికి వెళ్ళేటివి. ఇప్పుడు మీరు అడిగారు మార్కాపురం జిల్లా చేయమని, నేను జిల్లా చేస్తా. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలన్నారు, నేనే ఫౌండేషన్ వేసా, నేనే ఆ ప్రాజెక్ట్ని మళ్ళా పూర్తి చేసే అవకాశం భగవంతుడిచ్చాడు.
Raj News హెడ్ ఆఫీస్లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చైర్మన్ లక్ష్మీరావు కేక్ కట్ చేసి ఉద్యోగినులకు గిఫ్టులు ఇచ్చారు. Raj News వీక్షకులకు, మహిళా మనులకు శుభాకాంక్షలు తెలిపారు. మహిళలు ఎన్ని అడ్డంకులైనా ఎదుర్కొంటారని, ప్రతి ఒక్కరూ ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాలని ఆమె సూచించారు. మహిళలు అనుకున్నది సాధించి ఉన్నత స్థాయికి ఎదిగి ఆదర్శంగా నిలవాలని పిలుపునిచ్చారు Raj News director Sahitirao. Women's day సెలబ్రేషన్స్లో Raj News ఉద్యోగులంతా పాల్గొన్నారు.
వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరూ ఎప్పుడూ ధైర్యంతో ఒక ముందడుగు వేసి లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ హ్యాపీ విమెన్స్ డే.
మహిళలందరికీ ఇంటర్నేషనల్ విమెన్స్ డే శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ ఈ ఒక్కరోజే విమెన్స్ డే కాదు, ప్రతిరోజు కూడా విమెన్స్ డేనే. ఒక లేడీ పాలనలో, ఒక లేడీ సారథ్యంలో Raj News వర్క్ చేస్తోంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సేఫ్ జోన్లో ఉన్నారు లేడీస్. అంతకంటే ఇంకేం కావాలి? తమ ఇంట్లో కుటుంబ సభ్యులా చూసేటువంటి మగాళ్ళ మధ్య మేము వర్క్ చేస్తున్నాము.
ముందుగా Raj News మహిళా లోకాన్ని అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ చూస్తే తెలుస్తుంది మహిళలకి ఎంత ప్రాధాన్యం ఇస్తారు మా చైర్పర్సన్ లక్ష్మీరావు గారు. Special thanks to you ma'am. మీరు ఏ రంగమైనా ఎక్కడైనా పనిచేసే చోట మహిళలకి మీరు ఇబ్బందులు పెట్టండి, దాటగలుగుతారు. సహకారం అందించకుండా ఉండండి, సాహసంగా ముందుకు వెళ్తారు. సమస్యలు సృష్టించండి, దాటుకునైనా విజయాన్ని సాధిస్తారు. కానీ ఎదుగుతున్న మహిళ క్యారెక్టర్ను మాత్రం అసాసినేట్ చేయొద్దు. గుణమే ఆభరణంగా ఉన్న ఏ మహిళను కూడా క్యారెక్టర్ అసాసినేట్ చేయొద్దని ఒక ఈ మహిళా దినోత్సవ సాక్షిగా వేడుకుంటున్నాను.
ఇక్కడున్న మహిళలందరికీ కూడా గౌరవంలోనే కాదు దేంట్లో కూడా ఎలాంటి లోటుపాట్లు ఉండవని నేను నమ్ముతాను. ఎందుకంటే స్వయాన ఒక గాడ్డెసే ఇక్కడ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు కాబట్టి సో ఉమెన్ అందరు కూడా చాలా రెస్పెక్ట్తో ఇక్కడ ఉంటారు అనేది నా యొక్క నమ్మకం. బట్ దగ్గరలో లక్ష్మీ మేడంని చూసాక నాకు ఒక మహిళ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అని అయితే నేను దగ్గరగా లక్ష్మీ మేడంని చూశాను. సో ఆవిడ నాకు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ప్రతి స్టేజ్లో నాకు తోడుగా ఉన్నారు. సో ఇక ముందు కూడా ఉంటారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేనేం సాధించలేకపోతున్నాను, నేనేం సాధించలేకపోతున్నాను అని ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను, మనం జన్మనిచ్చే తల్లులము, మనమే సాధించలేంది దాన్ని ఇంకెవ్వరూ సాధించలేరు. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా happy women's day. Thank you so much.
Happy Women's Day.
గుజరాత్లోని నవసారిలో ప్రధాని మోదీ పర్యటించారు. లఖ్పతి దీదీ పథకం లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించారు. అయితే సభలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలోనే తానే అత్యంత ధనవంతుడని చెప్పారు. ఇక ఈ మాట వినగానే కొందరు చెవులు కొరుకుంటున్నారన్న మోదీ ట్రోల్ ఆర్మీ రంగంలోకి దిగినా సరే తాను ధనవంతుడనే చెప్పారు. కోట్లాది మంది తల్లులు, కుమార్తెలు, సోదరిమణుల ఆశీస్సులు తనకున్నాయని చెప్పారు.
राजनीति का मैदान हो या खेल का मैदान, न्यायपालिका हो या फिर पुलिस, देश के हर सेक्टर में, हर क्षेत्र में, हर आयाम में महिलाओं का परचम लहरा रहा। 2014 के बाद से देश के महत्वपूर्ण पदों पर महिलाओं की भागीदारी बहुत तेजी से बढ़ी है। 2014 के बाद ही केंद्र सरकार में सबसे ज्यादा महिला मंत्री बनी। संसद में भी महिलाओं की मौजूदगी में बड़ा इजाफा हुआ। 2019 में पहली बार हमारी संसद में 78 महिला सांसद चुनकर आई थी। 18वीं लोकसभा में यानी इस बार भी 74 महिला सांसद लोकसभा का हिस्सा। हमारी अदालतों में, न्यायपालिका में भी महिलाओं की भागीदारी उतनी ही बढ़ी। जिला न्यायालयों में महिलाओं की उपस्थिति 35% से ज्यादा पहुंच गई है। कई राज्यों में सिविल जज के तौर पर नई भर्तियों में 50% या उससे ज्यादा हमारी बेटियां ही चुनकर आई हैं।